అనుభవింపబడినట్లే. కానీ మనసుతో చేసిన కర్మలు మాత్రం ఆ మనసు చింతించేంత వరకు కూడా భగవంతుడు మళ్ళీ అటువంటి శిక్షలనే వేయటం జరుగుతుంది పదే పదే అని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. అయితే శ్రీకృష్ణుడు ఇక్కడ ఇస్తున్నాడు సర్వద్వారాన్ని సంయమ్య అంటే శరీరంలోనికి ప్రవేశానికి ఉండే అన్ని దారులు నియంత్రించుట అని. ఇది ఇంద్రియములను తమ స్వాభావిక వాక్య ప్రవృత్తి నుండి నియంత్రించుటకు సూచిస్తుంది. హృది నిరుజ్య అంటే మనస్సుని హృదయము స్థానము యందు కట్టివేయుట అని చెప్తున్నాడు. హృదయం ఎక్కడుంది? ఎడమ భాగంలో, గుండె కింద భాగంలో అంగుష్ట మాత్రం చేత భగవంతుడి యొక్క ఇల్లు కట్టుకొని నివాసం ఉన్నాడు అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. నువ్వు ప్రతిదీ కూడా హృదయంతో ఆలోచించు, బుర్రతోనో మనసుతోనో ఆలోచించు బాబు, హృదయంతో ఆలోచించు. ఎందుకంటే అరే ఏంట్రా ఇట్లా మాట్లాడుతున్నాడు, వాడికి హృదయం లేదా, అసలుకి ఇన్ని నిందలు వేస్తున్నాడు, అసలు వాడు ఇంత తప్పుడు పనులు చేస్తున్నాడు, వాడికి హృదయం లేదా అని అంటూ ఉంటాం. అంటే ఏంటి, భగవంతుడిని మర్చిపోయాడా వీడు అని అర్థం అనమాట. అందుకనే ప్రతిదీ కూడా హృదయంతో పూజ చేయి, హృదయంతో మాట్లాడు, హృదయంతో ఆలోచించు, హృదయంతో స్పందించు, హృదయంతో అర్పించు అని భగవంతుడు ఇక్కడ హృదయంతో ఆలోచించరా, ఎదుటివాడి తప్పు ఒప్పులు నీకు స్పష్టంగా తెలుస్తాయి అంటాడు. అంటే ఏంటి, ఆ సమస్యని భగవంతుడికి అప్పచెప్పాము అని అర్థం అన్నమాట. హృదయ స్థానాలు ఇప్పుడు మనకి ఈ వీధిలో 10 ఇళ్ళు 100 ఇళ్ళు ఉంటాయండి. మన ఇంట్లో ఒక కార్యం చేసుకుంటున్నాము, ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా మీరేమో పసుపు కుంకాలు ఇవ్వండి బంతి మీద, మీరు ఆకులు ఒక్కలు ఇవ్వండి, మీరు పూలు తీసురండి, వీళ్ళు మాలలు కట్టండి అని చెప్తామనుకోండి. ఆ ఇంటికి పోయి ఎవరికైతే చెప్పామో అమ్మో ఈవిడ మనకి సేవనిచ్చారు భగవంతుడికి, అందుకని నేను తప్పకుండా చెయ్యాలి అని చెప్పి చాలా శ్రద్ధగా చేస్తాడు, బాధ్యతగా తీసుకుంటారు. అలాగే భగవంతుడికి అర్పించిన హృదయ స్థానంలో మనం ఏదైతే పని అప్పచెప్తామో అంత బాధ్యతగా చేస్తాడు. ఓ నేను ఉన్నానని అర్థం చేసుకున్నాడు. నేనున్నానని ఎప్పుడైతే వాడికి అర్థమైందో వాడు తూచా తప్పకుండా సత్సంకల్పాన్ని చేస్తాడు. ఎందుకంటే నేను దండనాయకుణ్ణి కదూ, ప్రేమనాయకుణ్ణి కదూ, ఆనంద స్వరూపుణ్ణి కదూ, వాడు అన్ని గుణాలు నాకే ఉన్నాయి కదూ, దాన్ని కానీ నేను అంటి పెట్టుకోను కదూ, ఈ గుణాలని ఏదైతే నాకు తోటి ఆలోచిస్తూ ఉంటాడో ఆ గుణాలతోటే వాడికి ఫలితాలను ఇస్తూ ఉంటానని తెలుసుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఇది భక్తి యుక్తి భావనల మనస్సు నుండి అక్కడ స్థితుడై అక్షర పరమేశ్వరుని దిశగా మరలుస్తుంది అని చెప్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది? ఇప్పటి వరకు మనం ఏం చేసాం? అమ్మో దీపారాధన చేపిస్తే దేవుడు కొడతాడండి, పూజ చేయకపోతే దేవుడు కొడతాడు, అష్టోత్తరం సహస్రం చేయకపోతే దేవుడు కొడతాడు అనుకొని దేవుడి కోసం చేస్తుంటాం, మన కోసం చేసుకోవట్లా. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నీ కోసం నువ్వు ఆలోచించావు కదా, ఇప్పుడు హృదయంలోనే నేనున్నానని చెప్పాను కదా, హృదయంలోనే దీపారాధన చేసావు, హృదయంలోనే మంత్రం చెప్పేశావు, హృదయంలోనే అన్నీ చేసేసావు, సాక్షాత్తు డైరెక్ట్ గా నాకు ఇవ్వటం అలవాటు చేసేసుకున్నావు. అప్పుడు నేను నీ దగ్గరే ఉన్నానని అనుకున్న జీవుడు తప్పెలా చేస్తాడు? అసలు తప్పెలా ఆలోచిస్తాడు? అసలు ఎలా నిందర వేస్తాడు? అసలు ఎలా తప్పును పడతాడు? ఇది భగవంతుడు చెప్తుంది. నన్ను నన్నుగా గుర్తించావురా, అప్పుడు ఇంకా నువ్వు నా దగ్గరికి చేరటానికి మంచి జ్ఞానాన్ని, దారిని నువ్వు ఎన్నుకున్నట్లే అని చెప్తున్నాడు. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యూహరన్మామస్మరం యః ప్రయాతి త్యజనం దేహం సయాతి పరమాంగతిం అంటున్నారు ఇక్కడ. ఇంకేం చెప్తున్నారు? ఈశ్వరుడు నిరాకార తత్వాన్ని సూచించే పవిత్ర శబ్దం అని చెప్తున్నాడు. ఏంటి? పరమేశ్వరుడైన నన్ను స్మరిస్తూ ఓంకారాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో శరీరము నుండి వెళ్ళిపోయే వ్యక్తి పరమగతిని మాత్రమే పొందుతున్నాడు అని చెప్తున్నాడు. ఓంకారాన్ని ఎప్పుడు స్మరిస్తున్నాం మనం? ఆ ఓంకారం చేసేల్లో ఉన్న మధురము, ఆనందము, ఆధ్యాత్మికము, పరమాత్ముడే ఓంకారం. పరమాత్మ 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 అంటే ఒక పదంతో అయిపోతుంది. ఓంకారమే సమస్త సృష్టికి ప్రారంభం, ఓంకారమే పరమాత్ముడు. అంటే ఎంతసేపు నా శరీరంలో ఉన్న గాలిని స్తంభింపజేసి వదిలేంత వరకు కూడా నిన్ను ప్రాణంగా నేను అనుకొని నిన్ను శబ్దిస్తున్నాను తండ్రి అని నిరాకార తత్వాన్ని ఎప్పుడైతే తీసుకున్నాడో, అంటే ఏంటి ఇంకా ఇక్కడ ఆ పటాల్లో పరమాత్ముడి చూడటం మానేశాడు. పటాల్లో పరమాత్ముడేంట్రా పిచ్చమొహం వాళ్ళారా, విగ్రహాల్లో పరమాత్ముడేంటి, నీవే పరమాత్ముడివి అని తెలుసుకున్నాడు ఈ ఓంకార శబ్దంతో. పరమేశ్వరుని యొక్క నిర్గుణ నిరాకార తత్వాన్ని తెలుసుకొని ఈ ఓంకారాన్ని ఎవరైతే శబ్దిస్తూ అంటే చేస్తూ ఉంటాడో, అలాగే నాశము లేనిది అయిన ఓంకారాన్ని పరిగణించబడుతుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు అష్టాంగ యోగ సాధన పద్ధతిలో ధ్యానం చేసే విధానాన్ని చెప్తున్నాడు. అంటే ఏంటి? మనస్సును కేంద్రీకరించండి, నియమనిష్టలను పాటించండి, బ్రహ్మచర్యమును పాటిస్తూ ఓంకారాన్ని శబ్దిస్తూ ఉండాలి. వేద శాస్త్రాలు ఓంకారము అనాహత నాదము అని, ఈ ఓంకారమే నాదము, తాళము, బ్రహ్మము, పాట, గీతము, శ్రావ్యము, స్వరము, తాళము అన్ని ఓంకారంలోనే ఉన్నాయి. ఈ రాగము, స్వరము, గమకము ఇవన్నీ నాకు రావురా అంటే అవసరం లేదు, ఈ ఓంకారంలోనే అన్ని ఉన్నాయి. అనాహత నాదాన్ని మీరు ఎవరైతే ఓంకారాన్ని చేస్తూ ఉంటారో వారే సృష్టికి, ఈ శబ్దము యొక్క సృష్టిని అందుకున్నట్లే, అంటే నన్ను మీరు అందుకున్నట్లే. సృష్టి యందు వ్యాపించి ఈ ఓంకార శబ్దం దీనిలో అనుసంధానమయ్యే యోగులు మీకు ఎవరైతే ఉన్నారో వాళ్లతో పాటు సమానంగా మీ యొక్క మీకు నా యొక్క తత్వాన్ని మీకు నేర్పిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను అని చెప్తున్నాడు. భగవంతుడు మొట్టమొదట శబ్దము చే సృష్టించాడు కదూ, అదే ఓంకార శబ్దం. ఆకాశాన్ని ఫస్ట్ మొదట సృష్టించాడు. ఆకాశము అంటే ఏంటి? అది ఒక పదార్థమా? మబ్బు మెత్తగా ఉంటది. ఏంటి అదొక మెటీరియలా? కాదు. ఆకాశము అంటే ఖాళీ, ఏమీ లేనిదే ఆకాశం. ఏమీ లేకుండా ఉంటే, దూరంగా ఉంటే ఒక పొగ మాత్రం చేత ఎలాగైతే కనబడుతుందో అది మొత్తం ఒక ఖాళీ ప్రదేశం అన్నమాట. ఆకాశం అంటే ఒక ఖాళీ ప్రదేశం. నువ్వెంత దూరం వెళ్ళినా, నువ్వు ఆకాశంలో ఫ్లైట్లు వెళ్ళినా ఆకాశాన్ని పట్టుకోదే, ఆకాశంలో నుంచి దూసుకుంటూ వస్తారే. మరి ఆకాశం ఒక పదార్థమో ఒక మెటీరియల్ అయితే ఆగిపోవాలిగా, గుద్దుకోవాలిగా మెటీరియల్ పోయి. కానీ అది ఆకాశం కాదు, అది ఆకాశం మెటీరియల్ కాదు, ఒక ఖాళీ స్థలం. కాబట్టి ఆ మేఘాలలో మేఘాలు మాత్రమే నీకు కనిపిస్తాయి. కొంత దూరానికి వెళ్ళిన తర్వాత గాలి, నీరు, నిప్పు అవన్నీ ఏమి ఉండవు. కాబట్టి అది కిందకి రావటానికి, పైకి వెళ్ళటానికి కొన్ని నిర్దిష్టమైన ప్రదేశాలు, అనుగుణాలు, కాలము వాటికి సహకరించాలి. అప్పుడు మాత్రమే నీళ్ళని తీసుకోవటం, ఖాళీలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది అనమాట. అందుకని ఫ్లైట్లు కూడా చూడండి, పక్షులు కూడా చూడండి, ఫ్లైట్లు కానీ పక్షులు కానీ కొంతవరకే ఎగురుతాయి. ఆ తర్వాత ఎందుకు ఎగరవు అని అంటే అక్కడ గాలి ఉండదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత, కొన్ని వేల కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత అక్కడ గాలి కానీ ఏమీ ఉండదు, ఖాళీ ప్రదేశం. అందుకని అంత ఒక స్థాయికి మించి వెళ్ళవన్నమాట ఏదైనా కూడా. అట్లాగే ఆకాశాన్ని సృష్టించాడు అంటే ఖాళీ ప్రదేశాన్ని సృష్టించాడు. ఆ తర్వాత మిగతా సృష్టి చేయటానికి పురోగమించాడు అని పేర్కొంటున్నాయి. ఈ మూల శబ్దమే ఓంకారం. ఈ ఓంకారం చేతనే పంటలు, పొలాలు, పంచభూతాలు, పంచతత్వాలు, పంచకారణాలు ఇవన్నీ కూడా ఓంకార శబ్దం నుంచే వచ్చినాయి. అంటే మూలం ఏంటి? ఓంకారం. ఓంకార శబ్దం నుంచే పరమేశ్వరి సృష్టించబడింది. ఈ కారణంగా వైదిక తత్వంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది అని చెప్తున్నాడు. ఇది ఒక మహాకావ్యం, ఇది ఒక మహామంత్రం, ఈ సర్వోన్నతమైన శబ్దం. దీనినే బీజ మంత్రాల్లో మొట్టమొదటిగా ఓం అంటే ఏంటంటే సృష్టికర్త అయిన నీవు సృష్టించిన బీజాన్ని నీకే అర్పిస్తున్నానయ్యా అని నమహాతోటి మనం పూర్తి చేస్తూ ఉంటాము. నాకు అర్పించేసి అంతటా నేనే ఉన్నానని నమ్మిన వాడికి ఓంకార శబ్దంలో ఉన్న నన్ను వాడికి నేను అర్పించుకుంటాను అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ పరమాత్ముడు. ఈ ప్రణవనాదం అష్టాంగ యోగాల్లో ఉన్న ధ్యాన విషయం. భక్తి యోగ మార్గంలో భక్తులు భగవంతుని యొక్క నామాలని అయిన రామ, కృష్ణ, శివ మొదలైన పేర్ల మీద ధ్యానం చేయడానికి మొగ్గు చూపుతారు. ఓంకారానికి నిర్దిష్టమైన స్వభావం గాని భావం గాని ఇవ్వం. ఇప్పుడు చూడండి, మనం అమ్మ దుర్గా, భవాని, లలిత, సరస్వతి, లక్ష్మి, కామేశ్వరి అని ఎన్నో పేర్లున్నా ఎవరిష్ట ప్రకారం వాళ్ళు అమ్మా లలితమ్మా అంటే ఎంతో ఇష్టం. అన్ని పేర్లు ఆమయ్యేగా, కానీ లలిత అన్న శబ్దంతో ఒళ్ళు పులకరిస్తుంది నాకు. ఎందుకంటే ఆ పేరంటే నాకు ఇష్టం. మీకు అమ్మ పేర్లలో మీకేది ఇష్టమో ఆ పేరు చెప్పుకుంటేనే మనకి తృప్తిగా ఉంటది. ఎంత పూజ చేసినా అమ్మా లలితమ్మ అన్న తృప్తి, సంతోషం, హృదయం నిండుగా ఉండటం, ఏదో ఒక పెద్ద మంచి పని చేశాను, నేను పరమాత్ముడి దగ్గరికి దారి వేసుకుంటున్నాను అనే భావన ఆ పేరుతో నాకు కనిపిస్తుంది. ఎవరికి కొంతమందికి కృష్ణ అంటే, కొంతమందికి రామ అంటే, కొంతమందికి శివ అంటే ఈ పేర్లు మొగ్గు చూపుతారు. కానీ వీళ్ళందరినీ సృష్టించిన ఓంకారాన్ని నేను కదూ, ఆ ఓంకారాన్ని ఎవరైతే సృష్టిస్తారో మరింత తీయధనంగా ఉంటుంది. ఈ తేడా బిడ్డ గర్భంలో ఉండటానికి మరియు ఒళ్ళో ఉండటానికి ఉన్న లాంటిది. మన బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు నాది, నా బిడ్డ ఎవరికన్నా కనిపిస్తుందా? కనిపించట్లా. ఏ బిడ్డ తెలుసా? తెలీదు. ఆకారం ఏంటో తెలుసా? తెలీదు. ఏ రంగో తెలుసా? తెలీదు. ఏ కర్మలు, ఏం భావన, వాడు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు తెలీదు. కానీ తల్లికి కూడా తెలియని గర్భంలో ఉన్న బిడ్డ ఎటువంటి వాడో అటువంటిది ఓంకారం. బిడ్డ చేతిలోకి వచ్చిన తర్వాత నానా బుజ్జి కన్నా అని ఎట్లాగైతే అన్నామో, ఈ సృష్టికర్తలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ యొక్క అవతారాలు, నీకు నచ్చిన అవతారాన్ని తీసుకొని బిడ్డ ఒళ్ళోకి వస్తే నువ్వు పిలిచే స్వభావం అది. వాడు పెరిగి పెద్దయ్యే కొద్దీ దూరం అవుతాడో దగ్గర అవుతాడో ఏంటి అనేది మన యొక్క చర్యలను బట్టి ఉంటుంది. అలాగే నువ్వు శివుణ్ణి ఎన్నాళ్ళు పూజిస్తావో తెలీదు, కృష్ణుణ్ణి ఎన్నాళ్ళు పూజిస్తావో తెలీదు, రాముణ్ణి ఎన్నాళ్ళు పూజిస్తావో తెలీదు. అట్లాగా అదే బిడ్డ గర్భంలో ఉన్నాడు అనుకో, వాడు ఎటువంటి వాడైనా, ఆడైనా స్త్రీ అయినా, ఆకారం ఎట్లాంటిదైనా, అవగ్రహమైనా, ఈ రంగు ఎరుపైనా తెలుపు ఏదైనా సరే నా బిడ్డ, నేనే నా బిడ్డ, నా బిడ్డే నేను, ఇద్దరికి వేరు కాదు కదా అన్న దాంట్లో ఓంకారం ఉంటది. ఈ నామాలన్నీ కూడా బిడ్డ మన ఒళ్ళోకి వచ్చినప్పుడు ఎట్లాగైతే మార్పులు చెందుతూ ఉంటాయో అలా మార్పులు చెందుతూ ఉంటాయి అని చెప్తున్నాడు. మన ధ్యానం యొక్క అంతమ పరీక్ష మరణ సమయమే అని చెప్తున్నాడు. ఈ మరణ సమయంలో హే భగవాన్ అంటానికా, హే శివ అంటానికా, రామ కృష్ణ అంటానికా, నీ ఇష్టం ఏదోటను, కానీ అదే నీ శరీరం మొత్తం కూడా పాకిపోయి ఉండాలే తప్ప ఇక్కడ ఒక గంట ఒక నామం, అక్కడ ఒక గంట ఒక నామం అంటే ఏ నామం నీకు ఆ క్షణంలో గుర్తుకొస్తుందో చెప్పు. నువ్వు ఎంచుకొని వచ్చి ఆ నామం వచ్చేసరికల్లా నీ ప్రాణమే పోతది. అప్పుడు ఏ నామం వచ్చి నిన్ను కాపాడాలయ్యా అని. నామాలన్నీ ఒకటే కదయ్యా, అప్పుడు ఏ నామం వస్తే ఏంటంటే ఆ నామం అనాలి కదా నువ్వు అంటున్నాడు ఇక్కడ భగవంతుడు. ఏ నామం అయితే ఏమయ్యా అంటే ఆ నామం మూడు నామాలు వచ్చేసరికల్లా కఫము వాతము పిత్తము కంఠాన్ని కమ్ముచుంటే ఒక్క శబ్దం కూడా గుర్తుకు రాదు, ఒక్క మాట కూడా గుర్తుకు రాదు, ఒక్క మాట కూడా నువ్వు అనలేవు. మనసుకు చెప్పు. అందుకనే భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు మనస్సుతో పూజించు. ఆఖరి రోజుల్లో మరణ సమయంలో నీకు మనస్సే పూజిస్తా ఉంటది. ఎందుకు? మనసుకి నేర్పావు కదా నువ్వు పూజించటము, శబ్దం చేయటము, ఓంకారం చేయటము, మనసుతో ఆలోచించటము, మనస్సుని పరమాత్ముడి దగ్గరికి వెళ్ళే దారిని చూపించటం. ధ్యానంలో మనసుకి నువ్వు బాట చూపించావు, నువ్వు నామం నేర్పించావు మనసుతో. అందుకే పెదాలు కదలవద్దు, మనసుతోనే నామం చెప్పు, మనసుతో నామం చెప్పు, మనసుతో నామం చెప్పు, నువ్వు పెదాలు కదలద్దు. పూసలెందుకురా? పూసలు నీకు లెక్క కోసమే. కేవలం నాకు ఒక్కసారి నువ్వు నా మనసుకు అప్పచెప్పావంటే నా మనసు చదువుతూనే ఉంటది. అది అప్పుడు ఏ శరీరం అంతా పడిపోయినా మరి శరీర ధర్మం కదా, అవయవాలు పడిపోవటం, 72,000 నాళ్లు ముడుచుకుపోవటం, 9 ద్వారాలు ముడుచుకుపోవటం, బయటికి రావాలన్న ద్వారం ఏదైతే ఉందో అది మాత్రమే మిళుకు మిళుకుమంటూ ఉండటం, అందులో నుంచి ఒక్కొక్కటి ద్వారం మూసుకుపోతూ ఉంటే బయటికి రావటానికి రాలేక, ఉండలేక, లోపలికి పోలేక, రక్త ప్రసరణ జరగలేక, ప్రాణశక్తి పూర్తిగా కోల్పోయి అంత టైం పట్టింది. ఆ టైంలో నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు, నువ్వు బతుకున్నావో లేదో పక్కన వాళ్ళకి తెలియదు, చచ్చాడో లేదో డాక్టర్ వచ్చి చూస్తే గానీ తెలియదు. అట్లాంటప్పుడు నీకేం చేస్తుంది? నువ్వు ఈ శరీరం, డాక్టర్లు, బంధువులు ఏడుస్తుంటారు, నవ్వుతుంటారు, అది నీకు అనవసరం. కానీ నువ్వు మాత్రం మనసుకు అప్పచెప్పిన విషయము మనసు మాత్రం పరమాత్ముడు పిలుస్తా ఉంటది. అయ్యా నేను ఇక్కడ ఇరుక్కుపోయాను, రా రా అని మనస్సు ఏదైతే నువ్వు శబ్దాన్ని అలవాటు చేశావో ఆ శబ్దం పోయి పరమాత్ముడిని తీసుకొస్తుంది. వాడిని దేవదూతలని.